జై భీమ్, వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం,
జై జై భీమ్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
విజయ విజయవంతం చేద్దాం లక్ష డప్పులు వేల గొంతులు సభను
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
విజయవంతం చేద్దాం లక్ష డప్పులు వేల గొంతుల సభను మందకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం జై భీమ్, జై భీమ్.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై భీమ్.
ఫిబ్రవరి మూడో తారీఖున జరగబోయేటువంటి లక్ష డప్పులు వేల గొంతులు అనే కార్యక్రమాన్ని రేపటి నుండి మన Telangana ముప్పై మూడు జిల్లాలలో పర్యటన ఉంటుంది. ఆ పర్యటనలో భాగంగా ముప్పై మూడు జిల్లాలకు సంబంధించినటువంటి బీసీ కవులు, కళాకారులు, మేధావులు, ప్రజా సంఘాలు అందరూ కూడా ఈ లక్ష డప్పులు వేల గొంతులు అనే కార్యక్రమానికి పూర్తి మద్దతునిచ్చి గత ముప్పై సంవత్సరాలుగా సుదీర్ఘమైనటువంటి పోరాటం చేస్తున్నటువంటి మందకృష్ణ మాదిగ అన్న పిలుపుకు మద్దతునిస్తారని కోరుతూ, సుప్రీంకోర్టే చాలాసార్లు చెప్పడం జరిగింది, కమిషన్లు కూడా చాలాసార్లు చెప్పిందని రాష్ట్రపతి ఈవెందో కేఆర్ నారాయణ గారు కూడా చెప్పడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ అనేది కంపల్సరీగా చేయాలా, అది నిజాయితీగా ఉంది, వాళ్ళు మాదిగా మాదిగ ఉపకులాలు వెనుకబడ్డాయి కాబట్టి వాళ్లకు న్యాయం జరగాలంటే ఎస్సీ వర్గీకరణ జరగాల్సిందేనని చెప్పి చెప్పడం జరిగింది. అయినా కానీ మన సోదరులైనటువంటి కొంతమంది దాన్ని అడ్డుకాలేసే ప్రయత్నం చేసి ఇప్పటికి కూడా దాన్ని వాయిదా వేస్తూ వస్తున్నారు. ఇప్పటికైనా మన సుప్రీంకోర్టులో చెప్పిన విధంగా ఎస్సీ వర్గీకరణ చేసి మాదిగా మాదిగ ఉపకులాలకు న్యాయం చేయాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి ఇప్పటికైనా మన మన సోదరులు దానికి అడ్డుకాలు వేయకుండా మాకు సహక మన మందకృష్ణ మాదిగతోటి మాదిగ ఉపకులాలతోటి సహకరిస్తారని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ, అదేవిధంగా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మనకు ఆర్డర్స్ వచ్చినాయి కాబట్టి మోడీ గారి నోటి వెంట కూడా వర్గీకరణకు మద్దతు ఉందని చెప్పారు. అదేవిధంగా కాంగ్రెస్ పరిపాలన, ప్రజా పరిపాలన మన మన రేవంత్ అన్న గారు కూడా సానుకూలంగా మేము వర్గీకరణకు ఉన్నామని చెప్పారు. కానీ అది అధికారికంగా అమలు పరచాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. కాబట్టి ఈ రోజు రేపటి నుండి జరగబోయేటువంటి లక్ష డప్పులు లక్ష డప్పులు వేల గొంతులు అనే కార్యక్రమానికి గ్రామ గ్రామాన బీసీ కవులు, కళాకారులు అందరూ కూడా పూర్తి మద్దతునిచ్చి ఈ యొక్క మహాప్రదర్శనను విజయవంతం చేయాలని చెప్పి బీసీ కవులు, కళాకారులందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. నేను మీ దరువు అంజన్న, ఉస్మానియా యూనివర్సిటీ.
Audio Jungle.